అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
పుణ్యశీలాయ నమః అయినటువంటి శంకరాచార్యుల వారే సాంఖ్యయోగ విచక్షణాయ నమః. సాంఖ్యయోగ విచక్షణ అంటే సాంఖ్యము అన్న యోగమునకు పేరేమిటంటే ఆత్మానాత్మ వివేక రూపమైనటువంటి విజ్ఞానమునకు సాంఖ్యమని పేరు. ఆత్మ ఏది, అనాత్మ ఏది, ఏది ఆత్మ కాదు దాన్ని నిర్ధారణ చేసి చెప్పాలి. ఇది ఆత్మ అని నిర్ధారణ చేసి చెప్పాలి. ఆ రెండు చెప్పడాన్నే అనాత్మను విడిచిపెట్టేయండి. విడిచిపెట్టుకుంటూ వెళ్ళిపోతే మీకు మిగిలిపోయినదేదో అది ఆత్మ అని బోధ అంత గొప్పగా చెయ్యాలి. సాంఖ్యయోగ విచక్షణాయ నమః అని కీర్తింపబడిన శంకరాచార్యుల వారు అదే గ్రంథంగా ఇచ్చారు. ఆత్మానాత్మ వివేకము అని గ్రంథం ఇచ్చారు. అందులో అద్భుతమైనటువంటి ఒక వరుస క్రమం చెప్తారు. చెప్తూ అసలు అది చదువుతూ ఉంటేనే ఏమి అద్భుతమైనటువంటి ప్రతిపాదన రా అనిపిస్తుంది. ఆయన స్థూల శరీరము ఆత్మ కాదు అని మొదలెడతారంటే నేను ఇప్పుడు మొత్తం ఆత్మానాత్మ వివేకంలో ఉన్న విషయాలన్నీ చెప్పడం నాకు ఎక్కడవుతుంది? ఆ వైభవాన్ని నామాలుగా నేను విహంగ వీక్షణం చేస్తాను తప్ప ఆయన ఒకటి అంటారు, నీ శరీరమే స్థూల శరీరము, నువ్వేమంటున్నావు? నేను అంటున్నావు. అంటే నీ దృష్టిలో అదే సత్యము, మంచిదే. నేను అని నువ్వు చూపిస్తున్న దాంట్లో ఏమున్నాయి? కాళ్ళున్నాయి, చేతులున్నాయి, ముక్కుంది, నోరుంది, ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు నీ ఎడం చేత్తో కుడి చేతిని పట్టుకుని చెప్పవలసి వస్తే ఇది నా చెయ్యి అంటావు. అప్పుడు మళ్ళీ నేనుకి ఇది నేను కాదు, నేనుకు చెందిన వేరొకటి నాదయింది, నా చెయ్యి అయింది. అంటే నేను కాదు, నాది అయిపోయింది. అంటే నేను కాదుగా చెయ్యి. అప్పుడు చేతులు నువ్వు కాదు, కాళ్ళు నువ్వు కాదు, ముక్కు నువ్వు కాదు, కంఠం నువ్వు కాదు, హృదయం నువ్వు కాదు, కడుపు నువ్వు కాదు, కాళ్ళు నువ్వు కాదు. మరి అప్పుడు ఆత్మ శరీరం ఎలా, నేను ఎలా అయింది? ఒకవేళ ఆత్మ ఎందుకు ముక్క తీసేయడం అన్న మాట ఉండదుగా. ఏ ప్రమాద కారణం చేతనైనా ఒక వ్యక్తికి ఒక చెయ్యి తీసేశారు, అంత మాత్రం చేత నేను లేకుండా పోయిందా? అజ్ఞానం దృష్టిలోనైనా అతను నేనున్నాననే అంటాడా? ఒక చెయ్యి తీసేశారు కానీ ఇంకా నేనున్నానంటాడు. చెయ్యి తీసేసినా శరీరం ఉందా? ఒక వేలు తీసేసినా శరీరం ఉందా? కాలు తీసేసినా శరీరం ఉందా? వెంట్రుకలు తీసేసినా శరీరం ఉందా? మరప్పుడు అది ఎలా ఆత్మ అయింది? అప్పుడు అది ఎప్పుడు నేనుగా ఉంటోంది, నాదిగా ఉంటోంది, మార్పు చెందుతోంది. ఒకప్పుడు బాల్యంలో ఉంది, ఒకప్పుడు కౌమారంలో ఉంది, ఒకప్పుడు యవ్వనంలో ఉంది, ఒకప్పుడు దృఢంగా ఉంది, ఒకప్పుడు నీరసపడింది. ఇన్ని మార్పులు చెందుతున్నది ఆత్మ ఎలా అవుతుంది? ఎలా నేనని దీన్ని చూపించి నువ్వు నేను నేనని అంటున్నావు అంటే ఆయన ప్రౌఢమైనటువంటి వాదన అలా ప్రతిపాదిస్తారు. అలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అనాత్మని తీసేసి చూపిస్తారు. ఇది ఏది నువ్వు అనుకుంటున్నట్టుగా నేను కాదు అని నిరూపణం చేస్తూ పెడతారు ఆ అనాత్మ ఆత్మానాత్మ వివేకము అన్న గ్రంథంలో. ఆ క్రమంలో స్థూల శరీరం నువ్వు కాదు, సూక్ష్మ శరీరము నువ్వు కాదు. ఎందుకంటే మనస్సు నువ్వు లేచున్నప్పుడు జాగృతిలో ఉంది, సుషుప్తిలో ఏదది? సుషుప్తిలో లేదు, అది ఆత్మలోకి వెళ్ళిపోయింది. ఉంటే అక్కడ కూడా నీకు సంకల్పాలు వికల్పాలు ఉండాలిగా. మరి ఒకప్పుడు ఉంది, ఒకప్పుడు లేదు. నువ్వు ఏదో చాలా దుఃఖంలో ఉన్నావు. దుఃఖం భావం, భావం ఎక్కడి నుంచి వస్తుంది? మనసులోంచి వస్తుంది. ఏదో తలుచుకుని బాధ, అంత బాధలో ఉన్నావు. అంత బాధలో ఉన్నటువంటి వాడివి గాఢ నిద్రపోయావు. అప్పుడు బాధ ఏది? అప్పుడు శోకం ఏది? అంటే మనసు లేదు కాబట్టి. అంటే ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేని సూక్ష్మ శరీరమైన మనసు నువ్వెలా అయ్యావు?
ఆత్మ అలా ఒకప్పుడు ఉండడం ఒకప్పుడు లేకపోవడం ఉంటుందా? ఉండదుగా. అది సత్యాత్మ, అది ఎప్పుడూ ఉంటుంది. మరి లేనిది నేనని ఎలా అంటావు? నా మనసు అంటున్నావు, మళ్ళీ నేనైతే మనసు నేనే అవ్వాలిగా. అక్కడ మళ్ళీ నా మనసు అంటున్నావు, నా బుద్ధి, నా చిత్తము, నా అహంకారము, నా వ్యూహము, నా ప్రణాళిక అంటున్నావు. నీకన్నా వేరుగా నువ్వు కాదుగా. అయినప్పుడు అది సూక్ష్మ శరీరం కదా, అది అనాత్మ కదా. అది ఆత్మ అని నువ్వు ఎలా నిర్ణయించి నేనని చెప్తావు దాన్ని? అలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని నయితి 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 అంటూ అనాత్మ వస్తువులన్నింటినీ పక్కకి తీస్తారు.
అలా తీసేస్తే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయం, పంచకోశాలు, 5 ప్రాణవాయువులు, 5 ఉపవాయువులు, 3 అవస్థలు, 3 తాపాలు, ఇవన్నీ వెళ్ళిపోయి చివరికి ఏది మిగులుతుంది అంటే వీటినన్నింటినీ కూడా ప్రకాశింపజేసే ఆత్మ ఏది ఉన్నదో అది మాత్రం సత్యమై అలాగే ఉన్నదా లేదా? దాని యందు ఏ కదలిక లేదు. ఇవన్నీ దాని చేత ప్రకాశించి వృత్తిని పొందుతున్నాయి. పొందినప్పుడల్లా నువ్వు ఆ భావాన్ని పొందుతున్నావు. నా ఆవు, నా దూడ, మా ఆవిడ, మా అబ్బాయి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే వాళ్ళందరూ ఉన్నా నీకు తెలియదు. అప్పుడు అవేమీ లేవు. కలలో ఇంకా ఉండొచ్చు. కలలో కూడా చెవిలో దొరదడితే భార్య వచ్చి మందేస్తున్నట్లు అనిపించవచ్చు, కల రావచ్చు. కానీ సుషుప్తి ఎందు ఏమీ లేవు. ఒకప్పుడుండి ఒకప్పుడు లేనివి నువ్వేమిటి అవన్నీ? పైగా నావు నా దూడ అంటున్నా అంటే మళ్ళీ వేరైపోయాయి అవన్నీ. ఇవేవీ నువ్వు కావు. నువ్వు చెప్పే దాంట్లోనే స్థిరత్వం లేదు. నేనన్న మాట శరీరం కాదని నువ్వే ఒప్పుకుంటున్నావు. నా కాలు, నా చెయ్యి, నా మనసు, నా బుద్ధి, నా చిత్తం అన్నప్పుడే నువ్వు కాకుండా పోయాయి అవన్నీ. కానీ ఈ నువ్వు చెప్తున్నవన్నీ దేని చేత ప్రకాశిస్తున్నాయి? అది నీ చేత చూడబడదు అని అది ప్రకాశింపజేస్తోంది వీటన్నింటినీ. స్థూల శరీరం నడుస్తోంది, ఊపిరి తీసుకుంటోంది, లోపల నాడులన్నీ పనిచేస్తున్నాయి, కళ్ళు పనిచేస్తున్నాయి, చెవులు పనిచేస్తున్నాయి, ముక్కు పనిచేస్తోంది, నాలుక పనిచేస్తోంది, రక్తము ప్రసరణ చెందుతోంది, రక్తపోటు ఒక్కలా విడుతోంది, ఊపిరి ఒక్క వేగంతో తీస్తున్నావు, ఒక్క వేగంతో విడిచిపెడుతున్నావంటే ఇన్ని పనులు చేయడానికి కారణమైన తేజస్సుని ప్రసరిస్తున్నది ఆత్మ. దాని వెలుగు పడుతోంది. పడుతూ ఉంటే ఇవన్నీ పనిచేస్తున్నాయి. అది నువ్వు. అచిత్, అది తెలుసుకుంటున్నది ఉందే అది ఆత్మ అని చిద్రూపత్వన్నామ సాధనాంతర నిరపేక్షయా స్వయప్రకాశమానం సత్ స్వస్మిన్నారోపిత సర్వ పదార్థావభాసకత్వం వస్తుత్వం చిద్రూపత్వముచ్యతే అంటారు.
చిట్ట చివరికి వెళ్ళేటప్పటికీ అచ్చిత్ చైతన్యము తెలుసుకొనుట ఆత్మ, అది ఎలా ఉంటుందో తెలుసా అంటూ, అది లేకపోతే ఇవేమీ పనిచేయవు. బ్రతికున్నాడు అన్నప్పుడు కళ్ళున్నాయి, చనిపోయాడు అన్నప్పుడు కళ్ళున్నాయి. బ్రతికున్నప్పుడు ఏ వెలుగు పడితే కన్ను చూసింది, చనిపోయినప్పుడు ఏ వెలుగు లేక చూడలేకపోతోంది? ఎందుకు ముక్కు పనిచేసింది అప్పుడు పనిచేయట్లేదు అంటే ఏది ఉండి వెలుతురు పడితే ఇవన్నీ పనిచేస్తున్నాయో అది నువ్వు, ఇవన్నీ నువ్వు కాదు. ఇతర సాధనముల సహకారం లేకుండా అది తనంత తాను ప్రకాశిస్తోంది, అలాగే ప్రకాశిస్తూ ఉంటుంది. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది ఉపనిషత్తు. అది నువ్వు. తన యందు ఆరోపింపబడిన వీటన్నింటినీ పని చేయిస్తున్నది నిజానికి ఆత్మ. కాబట్టి శాశ్వతమై నిర్వికారమై సచ్చిదానందమై ఎప్పుడూ భాసించేది ఏది ఉన్నదో అది చిద్రూపము, అది ఆత్మ, అది నువ్వై ఉన్నావు. అసలు దేని వలన ఇవన్నీ పనిచేస్తున్నాయో దాన్ని వదిలేసి నీకు నువ్వే ఇది నాది అంటున్నది నేనని నువ్వే అనుకుంటూ మళ్ళీ అసత్యము సత్యం అనుకుని ప్రవర్తిస్తున్నావు. కాబట్టి అనాత్మను విడిచిపెడితే ఆత్మ ఎరుకలోకి వస్తే సత్యము అవగతమవుతుంది అని ఏవం నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావం బ్రహ్మాహమస్మీతి సంశయ అసంభావన విపరీత భావన రాహిత్యేన యస్తు జానాతి స జీవన్ముక్తో భవతి అంటారు. గురువుగారి యొక్క ప్రబోధము వలన అవును నిజమే, అనాత్మ ఆత్మ రెండున్నాయి, నేను ఇంతకాలం అనాత్మని ఆత్మ అనుకుంటున్నాను, కాదు, ఆత్మ వేరు అనాత్మ వేరు, అనాత్మ అసత్యం ఆత్మ సత్యం అన్నది కొంతలో కొంత ఎరుకలోకి వచ్చినా దాని మీద ఆసక్తి కలిగితే అదే గురువుల యొక్క అనుగ్రహము చేత ఒకనాడు ఆ సత్యముని యందు ప్రకాశిస్తుంది. అప్పుడు నువ్వు జీవబ్రహ్మైక్య సిద్ధిని పొంది శాశ్వతుడవవుతున్నావు. అక్కడ మోక్షమన్నమాట అన్వయమవుతోంది, ఇక పుట్టుకలేని స్థితి అంటారు. కాబట్టి ఎవరు శంకరాచార్యుల వారు అంటే సాంఖ్యయోగ విచక్షణాయ నమః. ఆత్మ అనాత్మలను అంత అద్భుతముగా నిరూపణ చేసి మాట్లాడిన వారు. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.